నాయకుడు ఉండాలి. అలా ఎవరున్నారని అంటే మనందరూ ముఖ్యమంత్రి ఈరోజు సిద్ధం సభలు విజయవంతంగా జరుపుకుంటూ రేపు బహుశా 21వ తారీఖున పెద్ద సుబ్బారెడ్డి గారి విషయాన్ని అందరూ కూడా చెప్తారు. ఇదే చోడవరం నడిబొడ్డున ఒక సమావేశం, సిద్ధం సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ఇప్పటికే ప్రకటించడం జరిగింది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచేదానికి చోడవరంలో కూడా ధర్మశ్రీ గారు 30,000 పైచిలుకు ఓట్లతో గెలవబోతా ఉన్నారని చెప్పి అదే మెజార్టీని పార్లమెంట్ సభ్యుడికి కూడా మా చోడవరం ఓటర్లు ఇవ్వబోతా ఉన్నామని చెప్పి ఇద్దరు నాయకులు కూడా బలపరచడానికి ప్రతి గ్రామం నుంచి కూడా సైనికుల్లో మేము పనిచేస్తాము, జగనన్న నాయకత్వాన్ని బలపరుస్తాము, విజయపదం వైపు అడుగులు వేస్తామని చెప్పి ఆ రోజు మన గ్రామాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు, 5 ఏళ్లుగా జగనన్న అందించినటువంటి సంక్షేమ పథకాలు తీసుకున్నటువంటి అక్క చెల్లెమ్మల్ని కర్ర పట్టుకుని నడవలేనటువంటి ముసలాళ్ళు సైతం పక్కన పెట్టి మన పార్టీ వైపు, మన నాయకత్వం వైపు, మన జగనన్న వైపు అభిమానంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కదిలించి చోడవరం తీసుకురావాలని, అదేవిధంగా మాడుగుల నియోజకవర్గం నుంచి కూడా అక్కడి నుంచి కూడా మేము కూడా కదలొచ్చి చోడవరం జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా సిద్ధం సభని జయప్రదం చేయడానికి మనందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి సీఎం రమేష్ ఉండేది ధన బలం, మీ బిడ్డ ముత్యాల నాయుడుకు ఉండేది జనబలం. జనబలం, ఈ జనబలం ముందు ధనబలం అనేటువంటిది ఎక్కడ కూడా కనిపించదు. అలానే తనకు దొర జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాన్యుడికి ఇస్తే ఉమ్మడి మూడు పార్టీలు కలిపి ఒక దొరకిచ్చారు. స్థానికుణ్ణి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీరు పిలిచిన వెంటనే మీ గ్రామాల్లో అక్కడ